జయ భారత్ అయోధ్యరాజు తోటి భారతీయులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మిత్రులారా, ఈనాడు నక్సలైట్ల పైన జరుగుతున్నటువంటి కోవిడ్, అలాగే ఉగ్రవాదం పైన, తీవ్రవాదం పైన ఈ దేశంలో ఈనాడు ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుని కేంద్ర ప్రభుత్వం ఎక్కడికక్కడ మట్టి కనిపిస్తుంది. కానీ అనేక మంది ఈ దేశంలో ఉన్నటువంటి మానవ హక్కుల సంఘాలు, అయ్యో పనికిమాల సంఘాలు, మానవ హక్కుల సంఘాలు అనేది వాటి గురించి ఒకసారి మనం పరిశీలించినట్లయితే వీళ్ళు ఎప్పుడు కూడా ఎవరైతే మామూలుగా దుర్మార్గులు ఉంటారో, ఎవరైతే మామూలుగా నేరస్తులు ఉంటారో వాళ్ళకి వీళ్ళు కొమ్ము కాస్తూ ఉన్నారనేది మనం నాకు చిన్నప్పటి నుంచి తెలిసిన విషయం. ఇకపోతే ఇక్కడ జరిగేది ఏంటంటే అనేక మంది మేధావులు, ఈ యొక్క ఈ మేధావులు అనేవాళ్ళు కుహానా మేధావులు. అలాగే ఇక్కడ విదేశీ భావజాలంతో ప్రయాణం చేసేటువంటి రాజకీయ నాయకులు, మీడియాలు, ఇవన్నీ కూడా కొంత ఈ ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయాల్లో వీళ్ళు వ్యతిరేకత చూపిస్తూ ఉంటారు. దేనికి చూపిస్తున్నారు? ఇప్పుడు నక్సలైట్లని చర్చిలకు పిలవాలి, చర్చిలకు పిలవాలట. సరే, ఈ చర్చిలకు పిలవాలనే దాని గురించి ప్రపంచవ్యాప్తంగా వీళ్ళ గురించి చూసినట్లయితే వీళ్ళు ఈ నక్సలిజం అనేది ఏ దేశాన్ని ఉద్ధరించింది, ఎవరిని బాగు చేశారు, ఈ రాష్ట్రంలో పరిస్థితులు ఏంటి మనం చూసినట్లయితే వీళ్ళు చైనాలో పుట్టారు. చైనాలో వీళ్ళు ఇష్టం చేసి అక్కడ కూడా గతంలో మామూలుగా చర్చి ఆ చైనాలో జరిగినటువంటి సంఘటనలు మనకు తెలుసు. అలాగే రష్యాలో జరిగినటువంటి నక్సలిజం తోటి పేరు మీద రష్యాలో జరిగినటువంటి సంఘటనలు కూడా మనకు తెలుసు. అదే రకంగా ఆంధ్ర రాష్ట్రం, భారతదేశంలో అనేక చోట్ల ఈ యొక్క నక్సలిజ నక్సలైట్లు అనేటువంటిది ఈ థీరీ మనం చిన్న ఎప్పటికప్పుడు చూస్తూ ఉన్నాం స్వతంత్రం వచ్చినప్పటి నుంచి. అయితే ఈ నక్సలిజం అనేది ఎందుకు ఏర్పడింది, వీళ్ళు చేసేది ఏంటి, అసలు వీళ్ళు ఏ వీళ్ళకున్న ఏజెండా ఏంటి చూసినట్లయితే కనుక ఏమీ ఉండదు. అమాయక ప్రజల్ని బలి చేయటం, అలాగే అగ్రవర్ణాలపైన మిగతా ఈ కులాలపైన చిచ్చులు పెట్టడం, అగ్రవర్ణాల మీద దాడి చేయమని చెప్పటం, వీళ్ళు రాజ్యాంగం మీద దాడి చేయటం, రాజకీయ నాయకుల్ని చంపటం, ఇలాగ ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రజాప్రతినిధుల్ని చంపటం కానివ్వండి. అదే రకంగా మీకు చూసుకున్నట్లయితే కనుక ఏదైతే చట్టబద్ధంగా పనిచేసే వ్యవస్థల్లో పనిచేసే చట్ట వ్యవస్థల్లో పనిచేసేటువంటి వాళ్ళని పోలీసులు కానివ్వండి, కలెక్టర్లు కానివ్వండి, వివిధ రకాల ఆఫీసర్ల మీద వీళ్ళు దాడి చేసి చంపినటువంటి సంఘటన. అదే రకంగా అనేక ప్రాంతాలు ఎక్కడికక్కడ మామూలుగా దారులు లేకుండా అడవిల కింద వాటిల్ని కొండ కోణాల కింద అక్కడ ఉన్నటువంటి హరిజన గిరిజన యొక్క సమాజాన్ని అభివృద్ధిలోకి రాకుండా, వాళ్ళ అక్కడ డెవలప్మెంట్ లేకుండా, వాళ్ళకి దారులు లేకుండా ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళ భయభ్రాంతులకి గురి చేసి ఈ రా నేను ఈ భయభ్రాంతులకి గురి చేయటం, వీళ్ళు మామూలుగా చేసి అక్కడ వేర్పాటు వద్ద తీసుకురావటం, అక్కడ ఉన్నటువంటి యువకులనేమో వాళ్ళు దీంట్లోకి తీసుకురావటం, ఆ నక్సలిజంలో తీసుకొచ్చి వాళ్ళని ఆ రకంగా పడదారు పట్టించటం, ఈ రకమైనటువంటి కార్యక్రమాలు చేసినటువంటి ఎన్నో మనం చూసాం. వీళ్ళు ఎక్కడికక్కడ ఆయుధాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి వీళ్ళకి, వీళ్ళ దేశ వ్యతిరేక కార్యకలాపాలు చేయటం, అనేక రకాలైనటువంటి ఉగ్రవాద సంస్థలతోటి వీళ్ళు లింకులు పెట్టుకుని ఆయుధాలు తెచ్చుకుని ఈ ఆయుధాలతోటి భారతీయుల్ని, భారతదేశంలో భారతీయుల్ని, వీళ్ళు భారతీయులే, ఇక్కడ వీళ్ళు చంపేటువంటి వాళ్ళు భారతీయులే, వీళ్ళు ఎందుకు చంపుతున్నారు ఏంటి అనేది చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు ఏమీ లేదు. అసలు మీరెవరు ప్రాణాలు తీయటానికి? ప్రభుత్వం మీద నువ్వు నీకు ఏదైనా ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంటే ఇక్కడ ఒక నాయకుడిగా లేకపోతే ఇక్కడ సమాజంలో కలిసి ఈ సమాజానికి మెచ్చుకునేలాగా నువ్వు నాయకుడిగా ఎదిగి నువ్వు మామూలుగా పోరాటం చెయ్యి, నువ్వు ఒక ఈ దేశాన్ని పరిపాలించడానికి కూడా నీకు అర్హత రావచ్చు, కాదని ఎవరున్నారు? కానీ అడవిల్లో కొండ కోణంలో అనేక మంది యువతని తీసుకెళ్ళిపోయి వాళ్ళని ఒక నరరూప రాక్షసులుగా రాక్షసులుగా తయారు చేసి వాళ్ళ జీవితాలు నాశనం చేసి వాళ్ళు ఎక్కడ ఎందుకని చెప్పేసి ఈ రోజున ఇలాంటి విషయాలు చూసుకున్నట్లయితే ఈ నక్సలిజాన్ని పెంచి ఈ రకంగా వీళ్ళు తయారవటానికి గల కారణం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ కాంగ్రెస్ వాళ్ళు పంతొమ్మిది వందల తొంభై పంత పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఆ టైంలో మర్రి చెన్నారెడ్డి గారు తొంభై ఆ టైంలో మర్రి చెన్నారెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా పరిపాలించడం జరిగింది. వారు వచ్చిన తర్వాత అప్పటి వరకు జైల్లో ఉన్నటువంటి అనేక మంది కిరాతకులైనటువంటి నక్సలైట్లని ఆయన విడుదల చేశారు. నక్సలైట్లందరినీ విడుదల చేసి మీ ఇష్టం వచ్చినట్టు మీరు సంచారం చేసుకోండి, మీ ఇష్టం మీరు చేసుకోండి అని చెప్పేసి వాళ్ళు వదిలిపెట్టడం జరిగింది. వాళ్ళు ఈ సమాజంలో తిరిగి అనేక మంది అనేక రకాలుగా వీళ్ళు కార్యక్రమ కార్యకలాపాలు చేసి ఈ యొక్క వ్యతిరేకత ఈ రాజ్యాంగం పైన, ఈ దేశ పరిపాలన పైన, ఈ దేశంలో ఉన్నటువంటి అగ్రవర్ణాలపైన, లేకపోతే ఇలా రకరకాలుగా ద్వేషపూరితమైనటువంటి కార్యక్రమాలు చేసి వాళ్ళని ద్వేషించేలా చేసి వీళ్ళని మళ్ళీ అడవుల్లోకి తీసుకెళ్ళిపోయి అడవుల్లో వీళ్ళు బతుకులేంటంటున్నాను. నిన్ను కన్నా తల్లిదండ్రుల్ని అలా వాళ్ళ బతికేంటి, నువ్వు వెళ్ళి ఏం సాధిద్దాం అని చెప్పేసి అక్కడ నువ్వు ఇది చేసావు, ఎవరి మీద పోరాటం చేస్తావు నువ్వు?
ఈ దేశం పోనీ ఎవరైనా ఎవరి మీద నువ్వు పోరాటం చేస్తావు, ఇక్కడ ఏంటి నీ నిర్ణయం ఏంటి? అది ఏమీ లేకుండా ఈ పిల్లలందరినీ పాడు చేసి వీళ్ళందరినీ శుభ్రంగా మామూలుగా అనేక మందిని సావుకి కారణమైనటువంటి వాళ్ళు ఈ నక్సలైట్లు. ఆ రకంగా మరి చెన్నారెడ్డి చేయటం జరిగింది. ఇకపోతే రాజశేఖర రెడ్డి రామారావు గారు వచ్చిన తర్వాత జరిగినటువంటి సంఘటన, రామారావు గారి వల్లే ఈ రాష్ట్రంలో నక్సలిజాన్ని ఏరిపారేసి ఎక్కడికక్కడ హరిజన గిరిజన వాడలకి కొండ కోణంలోకి కూడా రోడ్ మార్గాలు ఏర్పాటు చేసి వాళ్ళకి అనేక రకాల సౌకర్యాలు కల్పించి వాళ్ళు చదువుకుంటానికి మార్గాలు చూపించి అనేక రకాలుగా ఆయన డెవలప్ చేసుకుంటూ వెళ్ళారు. అంతవరకు ఈ కాంగ్రెస్ వాళ్ళు రాయలసీమలో రక్తపాతము, అక్కడ ఫ్యాక్షనిస్టులు ఒక నలుగురు ఐదుగురు రెడ్లు రాయలసీమ రత్నాలు సీమైనటువంటి రాయలసీమ రత్నాలు సీమైనటువంటి రాయలసీమగా చేసి అక్కడ అనేక మంది సావుకి కారణం, అనేక మంది జీవితాలు పాడైపోవటానికి, లక్షలాది మంది జీవితాలు నాశనం చేసినటువంటి ఆ రెడ్డి రాజకీయం అక్కడ రాయలసీమలో. ఆ రకంగా చేసి అక్కడ ప్రజలు నాశనం చేస్తుంటే, అదే రకంగా ఎక్కడ చూసినా రవిడీలు, గూండాలు, విజయవాడ కానివ్వండి, భీమవరం కానివ్వండి, పాలకొల్లు కానివ్వండి, ఎక్కడ చూసినప్పటికైనా సరే ఈ రవిడీలు, ఈ రవిడీ రాజ్యాలు వాళ్ళ కనుసన్నల్లో ఈ సమాజం బతుకుతూ ఉండేది. వాళ్ళు వాళ్ళకి జడిసి సమాజం బతుకుతూ ఉండేది. ఈ రకమైనటువంటి పద్ధతుల్లో జరిగినటువంటి అన్నీ కూడా మహానుభావుడు రామారావు గారు వచ్చాక వీళ్ళందరినీ ఎక్కడికక్కడ ఏరిపారేసి ఈ సమాజానికి ఒక శిక్షనిచ్చి చిన్నవాడి దగ్గర నుంచి పెద్దవాడి దాకా అందరికీ కూడా ఈ యొక్క ఏవైతే ఫలాలు ఉంటాయో ఫలాలు అందేలా చేసి ఆయన పరిపాలన సాగించుకున్నట్టు అనేది జరిగింది. అదే రకంగా తర్వాత చూసినట్లయితే మీకు రాజశేఖర రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత నక్సలైట్లతో చర్చలు, ఆనాడు కూడా చర్చిలని చెప్పేసి ఆ చర్చిలు రావటం, ఈ నక్సలైట్లు చేసే కార్యక్రమాలు ఏంటంటే ఎప్పుడైతే వాళ్ళు డౌన్ అయిపోతారో ఆనాడు చర్చిలు కని చెప్పేసి ఇక్కడ సమాజంలో తిరుగుతూ ఉంటారులే కదా కొంతమంది మామూలుగా వాళ్ళకి సంబంధించినటువంటి కమ్యూనిస్ట్ లీడర్స్ వీళ్ళందరూ చర్చిలకి పిలవమని, చర్చలు చేసుకుందామని. ఏంటి వీళ్ళతో చర్చిలు, ఏ రకమైన చర్చలు చేస్తారు అసలు వీళ్ళు ఎవరంటున్నాను? ఏళ్లతోటి చర్చలు ఏంటి ప్రభుత్వాలు దేని గురించి వాళ్ళు వాళ్ళ రకంగా తయారవుతున్నారు? అసలు వాళ్ళ ప్రభుత్వంతో వాళ్ళ చర్చలు ఏంటి? ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం ఉంటుంది, ప్రభుత్వం ప్రజలకు ఏం చేయాలో అది చేస్తుంది. అసలు మీరెవరంటున్నాను, మీకు సంబంధం ఏంటి? కానీ రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు చర్చిలకి పిలవటం జరిగింది. పిలిచిన తర్వాత ఏం చేశారు వీళ్ళు? ఎక్కడికక్కడ మళ్ళీ వీళ్ళు ఎప్పుడైతే ఈ అవకాశం ఇస్తామో మళ్ళా వీళ్ళందరూ ఆయుధాలు సమకూర్చుకోవడం కానివ్వండి, మళ్ళా గ్రామాల్లో తిరిగి యువతను పోజేసుకుంటాం కానివ్వండి, వీళ్ళందరినీ కూడా విప్లవ విప్లవం అని చెప్పి విప్లవ భావాల వైపు తీసుకెళ్ళటం కానివ్వండి, ఈ రకమైనటువంటి దేశ వ్యతిరేక కార్యకలాపాల్లో మళ్ళా తయారు చేసి మళ్ళీ వీళ్ళ అడవుల్లోకి పోవటం, వీళ్ళు కనపడకుండా అక్కడి నుంచి మామూలుగా వీళ్ళ కార్యకలాపాలు చేయటం. అసలు వీళ్ళకి డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? మీరు చేసేది మీ డబ్బు ఎక్కడిది? మీ ఆయుధాలు ఎక్కడివి? మీరు ఏం చేస్తున్నారు? మీరు ఎందుకు అనేక మంది మళ్ళా వీళ్ళు ఇన్ఫార్మర్ అని చెప్పేసి ఆ గ్రామాల్లో అనుమానం వచ్చినటువంటి వాళ్ళని చంపేయటం. అసలు మీరెవరు? మీరు ఎందుకని చెప్పి ఇతరులు ప్రాణం తీయటానికి మీరు ఎవరు అసలు? అందుకంటే ఈ రకమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఈ నక్ష చేయటం అనేది నక్సలైట్లు చేశారు. ఈ నక్సలైట్లు అనేవాళ్ళు, ఈ నక్సలిజం అనేది ఎక్కడ చూసినప్పటికైనా సరే వీళ్ళ వల్ల దేశానికి ఎంతో విఘాతం కలిగిందనే దాంట్లో ఎలాంటి సందేహం లేదు. మన ఆంధ్ర రాష్ట్రం చాలా తీవ్రంగా నష్టపోయింది అనే దాంట్లో ఒరిస్సా కానివ్వండి, ఇవన్నీ కూడా ఒరిస్సాలో కూడా నిజంగా బంగారు గనులు ఉన్నటువంటి ఒరిస్సా, అది ప్రకృతి సౌందర్యాలతో ఉండేటువంటి ఒరిస్సా రాష్ట్రం ఏదైతే ఉందో అక్కడ ఈ నక్సలిజం వల్ల ఈ రోజు కూడా అక్కడ ఉన్నటువంటి భూములు రెండు లక్షలకి మూడు లక్షలకే ఈనాడు అమ్ముకోవాల్సిన పరిస్థితి అక్కడ ఏర్పడింది. అంతే కాబట్టి ఈ రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు చర్చలకు పిలిస్తే ఏం చేశారు వీళ్ళు? మళ్ళీ వాళ్ళు బలపడ్డారే తప్పించి అప్పుడు రాజశేఖర రెడ్డి గారు కూడా ఎప్పుడైతే మామూలుగా వీళ్ళ రాకపోకలు ఇవన్నీ గమనించి కొంత దారి మార్గాలు చూసి కొంతమందిని లేపేయటం జరిగింది. కొంతవరకు ఆయన ఆ రోజున తగు నిర్ణయం తీసుకోవటం జరిగింది. అదైపోయింది. తరువాత మళ్ళీ మామూలుగా తెలుగు తర్వాత ప్రభుత్వాలు కానివ్వండి వచ్చినప్పటికీ ఖచ్చితంగా ఈ నక్సలైట్లు అనే వాళ్ళని ఈ రకంగా పెంచి పోషించినటువంటి విధి, ఈ నక్సలిజాన్ని పెంచి పోషించడం కానివ్వండి, ఈ దేశంలో ఏర్పాటువాద తీవ్రవాద నరమేధాలు చేసేటువంటి వాళ్ళందరినీ కూడా పెంచి పోషించింది కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్టులు. అంతే కాబట్టి ఈ రకమైనటువంటి పద్ధతులు ఈ రోజుని నక్సలైట్లు కాదు, తీవ్రవాదం కాదు, ఎక్కడైనా సరే ఏ ఉగ్రవాదం కూడా, ఏ ఏర్పాటువాదాన్ని కూడా ఖచ్చితంగా ఏర్పారేయాలనేటువంటి లక్ష్యంతో ఈనాడు కేంద్ర ప్రభుత్వం ప్రయాణం చేస్తుంది. అంతే కాబట్టి ఖచ్చితంగా దానికి ప్రజలు సపోర్ట్ చేస్తున్నారు. ఈనాడు ఇప్పటికీ కూడా చర్చిలు అని చెప్పేసి కొంతమంది చర్చిలకు ఏ రకంగా పిలవాలో, ఎందుకు పిలవాలి, పిలిస్తే ఏం జరుగుతుందో భారతీయ జనతా పార్టీ నాయకులు ఏమన్నా లాలిపప్పులు చప్పలించేవాళ్ళు కాదు, నాకు తెలుసు. ఎందుచేతంటే ఏ ఒక్క ఉగ్రవాది కానీ తీవ్రవాది కానీ ఎవరు నక్సలిజం నక్సలిజం కానివ్వండి, ఎల్టీటీ కానివ్వండి, అనేక మంది ఈ దేశంలో ఉగ్రవాదులు తీవ్రవాదులు చేసినటువంటి కార్యకలాపాలు ఏమిటి, వీటి పరిస్థితి ఏంటి, సామాన్య ప్రజల యొక్క పరిస్థితులు ఏమిటి, వీళ్ళకి ఎక్కడ ఏం జరుగుతుంది. అంతే కాబట్టి ఒక సామాన్య ఒక మారుమూల కుగ్రామంలో బతికేటువంటి సామాన్యుడితో సహా ప్రతి అక్క ఒక ఎక్కడికి అనిల్ అంబానీ ఒక అపర కోటీశ్వరుడు దాకా కూడా ఓడి వడపోసినటువంటి ఆ పరిస్థితులన్నింటిని అధ్యయనం చేసుకున్నటువంటి నాయకులు భారతీయ జనతా పార్టీ నాయకులు. అదే కాకుండా ఎక్కడ ఏం ఈ దేశం కోసం, ఈ ధర్మం కోసం, ఈ దేశం కోసం, ఈ దేశ శ్రేయస్సు కోసం వీళ్ళు ఏం చేయాలో వాళ్ళకి తెలుసు. అంతే కాబట్టి ఎవరిని ఇప్పుడు ఈ రోజుని వాళ్ళు ఏమైనా వద్దన్నారా, రండి మీరు ఈ రోజుని ఈ జనజీవన స్రవంతిలో కలవండి, మీకు నెలకు పదివేలు పెన్షన్ ఇస్తాము, మీరు లొంగిపోయిన వెంటనే మీకు యాభై వేల రూపాయలు మీకు మేము డబ్బిస్తాము, ఈ రకంగా వచ్చి మీరు శుభ్రంగా జనజీవన స్రవంతిలో బతకండి అని చెప్పేసి నెలకు పదివేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పి కూడా ప్రకటించారు. ఈ రకంగా ప్రకటించినప్పటికీ కూడా వాళ్ళు ఎక్కడెక్కడో కూర్చుని ఏంటి మీతోటి చర్చలు ఏంటి, పనికి మళ్ళీ పనికి వీళ్ళతోటి చర్చలా, దేనికి చర్చలు అంటే వాళ్ళతోటి? మరి వాళ్ళతోటి చర్చలు జరపమని చెప్పేటువంటి మేధావులు ఎవరైతే ఉన్నారో పనికి మాలిన నా కొడుకులు ఈ దేశానికి ద్రోహం చేసేవాళ్ళని నేను అంటాను వాళ్ళని. వీరు ఒక పెద్ద దేశద్రోహులు అని చెప్పేసి నేను అంటాను. అసలు నీకు సంబంధం ఏంటి అంటే నువ్వు పోషిస్తావా ఇక్కడ తీవ్రవాదాన్ని పోషిస్తావా? అసలు నువ్వెవడమంటున్నాను? ప్రభుత్వాలకి భారతీయ జనతా పార్టీలో ఉన్న వాళ్ళకి చర్చలు జరపాలో లేకపోతే ఏమి చెయ్యాలో ఆ నాయకులకి అట్టడుగు స్థాయి నుంచి కూడా ఈ దేశము ప్రతి ప్రాంతము ప్రతి రాయ ప్రతి చెట్టు ప్రతి జీవి మీద కూడా వాళ్ళకి పట్టుంది. ఏ రకమైనటువంటి ఈ దేశంలో ఏది ఏ మూలున్నది, ఏది దేనికి అవసరమో, ఏది ఎక్కడ ఉండాలో అక్కడ పెట్టేటువంటి పరిస్థితుల్లో ఈ దేశం అనేక మంది పాకిస్తాన్ తలకాయలు తీసి మన సైనికులు తలకాయలు తీసుకెళ్ళిపోయి తలకాయలు తీసి యువతలకు పంపినటువంటి సంఘటన నుంచి ఈ రోజుని కన్నుతోటి చూస్తే కన్ను పీకి, నోరెత్తితే నోట్లో కొట్టేసి, మామూలుగా చెయ్యెత్తి చూపితే చెయ్యి నరికేసేటువంటి స్థితికి ఈ రోజున మనం వెళ్ళాం. అది భారతీయ జనతా పార్టీ పాలన. అది కాబట్టి మీకు మళ్ళీ తీవ్రవాదులతోటి ఏర్పాటువాదులతోటి ఈ దేశ ప్రజల ముఖ్యం, ఈ దేశ సమస్యల ముఖ్యం, ఈ దేశ ఈ దేశ యొక్క శ్రేయస్సు ముఖ్యము, ఈ దేశ సంపద ముఖ్యము, ఈ దేశము యొక్క అత్యున్నతమైనటువంటి స్థాయిని చూడాలనేటువంటి లక్ష్యంతో ప్రయాణం చేసేటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు. పిచ్చి కోతల కుయ్యకండి, పిచ్చి నా కొడకల్లారా. ఒకటి చర్చిలు అంటాడు, ఇంకొకటి ఇంకొకటి అంటాడు. ఈవేళ పాకిస్తాన్ మీద ఉగ్రవాదుల మీద దాడి జరిగింది, యుద్ధం ఆపారంటారు. అసలు యుద్ధం ఏంటో నాకు తెలియకడుగుతాను, యుద్ధం ఏంటి? యుద్ధం చేసామేంటి మనం? యుద్ధం చేసామా మనం? యుద్ధానికి వెళ్ళలేదే. యుద్ధానికి వెళ్ళినప్పుడు, యుద్ధం చేసినప్పుడు యుద్ధం ఆపేశారంటే బాగుంటుంది. మనం చేసింది యుద్ధం కాదే, ఏం చేసాం మనం?
ఈ దేశంలో పాకిస్తాన్ నుంచి వచ్చి పెంచి పోషిస్తున్నట్టు పాకిస్తాన్ ఉగ్రవాద మూకలు ఏవైతే ఉన్నాయో ఆ మూకలు చేసినటువంటి ఏదైతే అల్లరి మనకి ఇక్కడ యువతలకు వచ్చి భారతీయుల్ని ఆ అమాయకులు ప్రా ప్రాణాలను పట్టబెట్టుకుంటూ ఆ ఉగ్రవాదుల్ని ఏరు పారేయాలనేటువంటి ఉద్దేశంతో మనం ఉగ్రవాద శిబిరాల మీద, ఉగ్రవాదుల మీద ఈనాడు కాదు ఎప్పుడూ జరుగుతూనే ఉంటుంది. ఉగ్రవాదుల యాట మాత్రమే, ఇది యుద్ధం కాదు ఏ దేశంతో. దీంట్లో ఏ దేశమైనా ఏలు పెడితే వాడి పరిస్థితి కూడా అంతే, వాడిని కూడా మనం ఏరేస్తాం, అందులో డౌట్ లేదు. ఆ మాత్రం సమర్థత ఈ దేశానికి ఉంది, ఈ దేశం పరిపాలించేటువంటి నాయకులకు ఉంది, ఈ దేశాన్ని కాపాడేటువంటి సైనికులకు ఉంది. అందుకని పిచ్చి మాటలు మాట్లాడకండి, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడొద్దని చెప్పేసి ఇక్కడ ఏ ఒక్కటి లాస్ట్ నక్సలైట్ అనేవాడు ఎవ్వడో కూడా మిగలటానికి లేదు ఈ దేశంలోనే. ఎవ్వడో తీవ్ర ఏర్పాటువాది కానీ ఈ దేశానికి వ్యతిరేకంగా మాట్లాడే నా కొడుకులను కూడా ఈ కార్యక్రమం అనంతరం వీళ్ళు ఏరటం మొదలు పెడతారు. ఈ దేశంలో ఉన్న తీవ్రవాద ఈ తీవ్ర రోహింగీలు వీళ్ళకందరికీ కూడా ఆశ్రయాలు కల్పించినటువంటి నాయకుల్ని వీళ్ళందరినీ కూడా కోసి ఉప్పు రాసి కారం పెడతారనే సంగతి మర్చిపోకండి నా కొడకల్లారా. మీరందరినీ సమాజం ఎప్పుడు క్షమించదో, ఇది మాత్రం మర్చిపోవద్దని చెప్పేసి ఈ దేశంలో ఈ కుహానా నా కొడుకులందరికీ కూడా నేను హెచ్చరిస్తున్నాను. అది కాబట్టి ఈ దేశ పరిస్థితి, ఈ దేశానికి ఇక్కడ తిండి తింటాం, ఇక్కడ నీళ్లు తాగటం, ఇక్కడ వాయువు పీల్చటం, ఇక్కడ నువ్వు సినిమా యాక్టర్ల దగ్గర నుంచి వీళ్ళందరూ కూడా సెలబ్రిటీలు బోల్డ్ మంది ఇక్కడ ఈ సంపదను పోజేసుకున్న కొడుకులు పాకిస్తాన్కి సపోర్ట్గా మాట్లాడేటువంటి సెలబ్రిటీలు చాలా మంది ఉన్నారు. అది కాబట్టి ప్రజలను నేను కోరుతున్నాను, ఈ సినిమాలు కానీ బ్యాన్ చేయండి. బాల్ థాకరే చెప్పేవాడు, నా కొడుకల్లారా ఎక్కడైనా సరే ఈ సినిమా రిలీజ్ చేస్తే చంపేస్తానని. అలాంటి పరిస్థితి ప్రజల్లో రావాలి. ఈ సినిమాలు చూడకూడదు, ఈ దేశ సంస్కృతికి వ్యతిరేకంగా తీసే సినిమాలు చూడకూడదు, వక్రీకరించి తీసే సినిమాలు చూడకూడదు. ఇది గమనించుకోండి. ఏ ఆటలు చేసినా కులాన్ని బట్టి సినిమాలు చూడకండి, ఖచ్చితంగా చరిత్రను బట్టి సినిమా చూడండి. అందు కాబట్టి ఈ రకంగా నేను కోరుతున్నాను, దేశంలో ఖచ్చితంగా మార్పు రావాలి, ప్రతి భారతీయుడు మారాలి, ప్రతి ఒక్కడు కూడా ఈ పరిస్థితుల నుంచి మనం మార్పు రాకపోతే కనుక ప్రజల్ని ఇంకా కూడా ప్రజా ఈ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయాలని చూస్తారు, ఈ రాజ్యాంగాన్ని కూనీ చేయాలని చూస్తారు. అంతే కాబట్టి ఖచ్చితంగా దీనంతటికీ కూడా ప్రజలు చైతన్యవంతులు కావాలి, ఎక్కడికక్కడ ప్రజలే న్యాయ నిర్ణేతలు కావాలి. అంతే కాబట్టి ఏ యొక్క ఉగ్రవాది కానీ, రేపిస్టులు కానీ, తీవ్రవాది కానీ, నక్సలైట్ కానీ మన మధ్యకు వచ్చాడా కొట్టి చంపేద్దాం, మనమే చంపేయాలి ముందు అండి. అంతే కాబట్టి ఈ రకమైనటువంటి నిర్ణయాలకు ప్రజలు రావాలని చెప్పేసి సందర్భంగా మనల్ని మనం రక్షించుకోవాలి, మన దేశ సంస్కృతి సంప్రదాయాల్ని, మన రాజ్యాంగాన్ని మనం రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి సందర్భంగా కోరుతున్నాను. దయచేసి అందరూ ఆలోచన చేయండి. అందరూ ఆ, జాగ్రత్తగా మన దేశ యొక్క భద్రత కోసం ప్రతి పౌరుడు బాధ్యతతోటి, మామూలుగా హక్కులు కాదు మాట్లాడేది, బాధ్యతతోటి వ్యవహరిద్దామని చెప్పేసి అందరినీ కోరుతున్నాను. ఈ వీడియో పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.